వలన్నా welcome to village Harathi Vlogs. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికి హ్యాపీ సండే. ఈ సండే ఒక్కరోజే కదా మనకి ఇష్టమైన ఫుడ్ కానీ, అలాగే మనం టైం ఎక్కువ స్పెండ్ చేసేది, చాలా మందికి కూడా రెస్ట్ దొరికేది సండే ఒక్కరోజు. అలాగే ఈరోజు సండే మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే గోపి సిక్స్టీ ఫైవ్ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఆ రెసిపీ అయితే మీతో షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే గోపి సిక్స్టీ ఫైవ్ ఎలా చేయాలో మీతో చూపిస్తా చూడండి. గోపి సిక్స్టీ ఫైవ్ తయారు చేయడానికి ఫస్ట్ అయితే మనం కాలీఫ్లవర్ అయితే తీసుకోవాలన్నమాట. మా ఇంట్లో అయితే టూ కాలీఫ్లవర్స్ అయితే ఉన్నాయన్నమాట. మేమైతే రెండు కాలీఫ్లవర్స్ అయితే తీసుకున్నాము. తర్వాత ఏం చేయాలో కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ కాలీఫ్లవర్ అయితే కట్ చేసుకోవాలి. కాలీఫ్లవర్కి ఇలా అంతా పైన తాట అయితే తీసేయాలి. వీటిలో వచ్చి పీసెస్ పీసెస్ కట్ చేసుకోవాలన్నమాట. మనకి గోపికి లావుగా ఉన్నా సన్నగా ఉన్నా సరిపోదన్నమాట. మీడియం సైజులో అయితే ఉంటే గోపి సిక్స్టీ ఫైవ్కి అయితే బాగా వస్తాయి అనమాట. అవి ఇవి ఇలా ఉండాలన్నమాట పీసెస్ మొత్తము. ఇలా ఉంటే మనం తినడానికి అన్నిటికి బాగుంటుంది అనమాట టేస్ట్. మొత్తం అయితే ఇలాగే కట్ చేసుకోవాలి. మొత్తం కాలీఫ్లవర్స్ ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్క పీస్ అయితే ఇలా ఉండాలి. ఇంకా ఫైనల్ అయితే కాలీఫ్లవర్స్ అన్నీ కట్ చేసుకున్నాం కాబట్టి ఇంకా పై ఫైనల్ వచ్చి ఇంకా వాటర్ అయితే పెట్టాలన్నమాట గ్యాస్ మీద. ఇప్పుడైతే గ్యాస్ మీద వాటర్ అయితే పెట్టామన్నమాట. ఈ వాటర్ ఎందుకు అంటే కాలీఫ్లవర్ అయితే ఫస్ట్లో ఫ్రై చేయకముందే వాటర్లో అయితే రెండుసేపు ఉడికియాలన్నమాట. అందువల్ల అయితే పై ఇప్పుడైతే గ్యాస్ మీద అయితే వాటర్ అయితే పెట్టాము. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం లైట్గా ఉప్పు అయితే వేసుకోవాలి గాయస్. కొంత ఉప్పు అయితే వేయాలన్నమాట. వీటితో పాటు అలాగే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఈ పసుపు ఉప్పు వేసేది కొంచెం ముక్క ఉడికినప్పుడు కొంచెం ఉప్పు అయితే తగులుతుంది అనమాట. ఇంక పసుపు ఎందుకంటే వాటి లోపల ఏమైనా జెమ్స్ ఉంటే చనిపోవడానికి అనమాట. అందువల్ల అయితే పసుపు ఉప్పు అయితే వాడతాము. వాటర్ ఇలా మరిగిన తర్వాత ఇంక పసుపు ఉప్పు వేసిన తర్వాత మరిగిన తర్వాత ఇంక మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్స్ వచ్చి ఇందులో వేసుకోవాలన్నమాట. మొత్తం ముక్కలన్నీ వేసేసుకొని మునిగేంత వరకు అయితే ముంచుకోవాలి. ముక్కలన్నీ మునిగేంత వరకు ఇలాగే ఈ వాటర్లో ఒక ఐదు నిమిషాలు అయితే ఇవి ఉడకాలన్నమాట. అంటే లైట్గా ఉడికితే చాలు మళ్ళీ, ఎందుకంటే మనం ఫ్రై చేసుకుంటాం, ఆ ఫ్రైలో కూడా ఉడుకుతుంది కాబట్టి లైట్గా కుక్ అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే పీసెస్ అయితే బాగా ఉడికాయి అనమాట. ఎలా ఉడకాలంటే చూపిస్తా చూడండి.
ఇలా మనం కట్ చేసినప్పుడు చూడండి ఎంత ఎంత సాఫ్ట్గా అయితే ఉడికిపోయిందో ముక్క అయితే. ఇలా సాఫ్ట్గా అయితే ఉండాలన్నమాట. లైట్గా కుక్ అయితే సరిపోతుంది. మనం కాలీఫ్లవర్ ఎప్పుడన్నా కుక్ చేయాలనుకున్నప్పుడు ఇలా దబరాలోనే కుక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ వాటర్ వంచుకోవడానికి మనకు ఫ్రీగా ఉంటుంది. మనం వెడల్పు గిన్నెలో అయితే ఉడకేసుకున్నామంటే మళ్ళీ మనం వంచుకునేదానికి వీలు ఉండదు అనమాట. అందువల్ల అయితే ఇలా దబరాలో కానీ ఉడకేసుకున్నారంటే వాటర్ అయితే వంచుకోవచ్చు అనమాట ఉడికిన వెంటనే. ఇంకా స్మెల్ అయితే చాలా బాగుందనమాట. ఇంకా ఉడికాయి కాబట్టి ఇంక వాటర్ అంతా అయితే రిమూవ్ చేసేసుకున్నాము. ఇప్పుడైతే వాటర్ అంతా రిమూవ్ చేసేసి ఇలా ప్లేట్లోకి అయితే తీసుకోవాలన్నమాట పీసెస్ అయితే. ఇప్పుడైతే మొత్తం వాటర్ అయితే లేవు, మొత్తం వంచేసాను అనమాట. వాటర్ అంతా వంచేసి ఇలా ప్లేట్లు అయితే తీసుకున్నాను. ఈ చల్లారిపోయేలోగా మనమైతే వీటిలో ఒక మసాలా అయితే రెడీ చేసుకుందాము. ఇప్పుడు మసాలా కలుపుకోవడానికి ఫస్ట్ అయితే ప్లేట్ అయితే తీసుకోవాలన్నమాట. ఇంత ప్లేట్ ఎందుకు తీసుకోవాలంటే మనం మసాలా కలుపుకునేటప్పుడు ముక్కలు వేస్తాం కదా, పీసెస్ వేసినప్పుడు ఫ్రీగా కలవడానికి అయితే ఇలాంటి ప్లేట్ అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే నేను శనగపిండి అయితే తీసుకుంటున్నాను అనమాట, జల్లెడ అయితే పెట్టడానికి. శనగపిండి తక్కువే తీసుకోవాలి, కార్న్ ఫ్లవర్ కంటే ఎక్కువ తీసుకోకూడదు అనమాట. నేనైతే క్వాంటిటీస్ అయితే చెప్పడం లేదనమాట, ఎందుకంటే మా స్పైసెస్ దగ్గర మేము వేసుకుంటున్నాము, మీ దగ్గర మీరు కూడా వేసుకోండి. ఇప్పుడైతే శనగపిండి అయిపోయింది కాబట్టి ఇంక కార్న్ ఫ్లవర్ అయితే వేసుకోవాలన్నమాట. అంటే మొక్కజొన్న పిండి అయితే వేసుకోవాలి. ఇదే అనమాట మొక్కజొన్న పిండి. ఇదైతే మేము విడిగా అయితే తెచ్చుకున్నాం అనమాట మొక్కజొన్న పిండి. శనగపిండి కంటే కార్న్ ఫ్లవర్ ఎక్కువ ఉండాలన్నమాట, ఎందుకంటే మనం వేసే మసాలా వేస్ట్ అవ్వకుండా పీసెస్ బాగా పడుతుంది అనమాట ఈ మొక్కజొన్న పిండి. ఎలాంటి వేస్ట్ అయితే లేదు, పిండి అయితే చాలా బాగుందనమాట లోపలైతే. ఇంక ఇందులోనే ఇప్పుడైతే అన్ని వేసేసాం కదా, శనగపిండి తక్కువ వేసుకోవాలి, కార్న్ ఫ్లోర్ అంత ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇంక ఇందులోకి వచ్చి ఫస్ట్ అయితే ధనియాల పొడి వేసుకోవాలన్నమాట. మేమైతే స్పైసెస్ అయితే మా దగ్గర వేసుకుంటున్నాము, నేనైతే ఎలాంటి క్వాంటిటీస్ అయితే చెప్పటం లేదనమాట. ఇంక ఇందులోనే కారం కూడా వేసుకోవాలి, ఇందులోనే కారం కూడా వేసుకోవాలన్నమాట. మేము కారం తక్కువ తింటాం కాబట్టి మేము తక్కువ వేసుకుంటున్నాము.
కొంచెం సాల్ట్ వేసుకోవాలన్నమాట, ఎందుకంటే మనం ముందుగానే వేస్తున్నాం కదా సాల్ట్, అందుకు కొంచెం లైట్గా వేసుకోవాలి సాల్ట్ అయితే. ఇందులోనే అల్లం పేస్ట్ వేసుకోవాలన్నమాట. కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి. కొంచెం సోడా పిండి అయితే వేసుకోవాలి, ఎందుకంటే మనం ఈ మసాలా పెట్టినప్పుడు కొంచెం అవి ఉబ్బుతాయి అన్నమాట ఈ సోడా పిండి వేయడం వల్ల. అలాగే సాఫ్ట్ కూడా ఉంటాయి. కొంచెం అంటే కొంచెం వేయాలి, ఎక్కువ వేయకూడదు అనమాట సోడా పిండి అయితే. ఇంకా ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలి. ఇంక వీటిలన్నీ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ పొడులన్నీ బాగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట, బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత పొడులన్నీ కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఒకటేసారి పోసుకోకుండా లైట్గా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడైతే వాటర్ పోసుకొని పిండి అయితే ఈ మాసం కలుపుకోవాలన్నమాట. అలా గట్టిగా లేకుండా అంత పలచంగా లేకుండా నేను చూపించే విధంగా అయితే పిండి అయితే కలుపుకోవాలి. ఇందులోనే ఎగ్ అయితే వేసుకోవచ్చు అనమాట, మీ ఇష్టం అనమాట. ఎగ్ అయితే వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ మేమైతే ఖచ్చితంగా ఎగ్ అయితే వేసుకుంటాం అనమాట. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది ఎగ్ వేసుకోవడం వల్ల, అందుకని మేమైతే ఖచ్చితంగా ఎగ్ అయితే వేసుకుంటాము. ఇప్పుడైతే ఎగ్ అయితే కొట్టి అయితే వేసుకున్నాను అనమాట. ఎగ్ చూడండి, ఇదండి ఎగ్ అయితే కొట్టేసుకున్నామంట. ఈ ఎగ్గును కూడా బాగా కలుపుకోవాలన్నమాట. ఇంక ఇందులోనే ఒక నిమ్మకాయ అయితే పిండుకోవాలి. ఇప్పుడైతే ఎగ్గు నిమ్మకాయ అయితే వేసాం కదండి, వాటిని కూడా బాగా కలుపుకోవాలన్నమాట. మనం ముందుగానే పిండి అయితే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మనం ఎగ్గు నిమ్మకాయ వేసిన తర్వాత ఇంకా కొంచెం లూజ్గా అయిపోతుంది అనమాట. అందువల్ల అయితే రెండు కొంచెం గట్టిగానే కలుపుకోవాలి పిండి అయితే. ఇంకా మీ టేస్ట్ తగ్గ ఉప్పు కారం అన్ని సరిపోయే లేదో చూసుకోండి. ఇంకా వీటిలోనే ఇంకా మనమైతే పీసెస్ అయితే వేసుకుందాము, కాలీఫ్లవర్ పీసెస్ అయితే. ఇప్పుడైతే పీసెస్ అయితే ఇందులో అయితే వేస్తున్నాం అనమాట. మసాలా అయితే మనం ఎక్కువగా కలుపుకూడదు అనమాట, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం ఉడుకుంటుంది కాబట్టి ఇవైతే ఎక్కువ గలబెట్టడం వల్ల అంత ఇరిగిపోతుంది అనమాట పీసెస్. లైట్గా గెలబెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మనం చేసిన మసాలాలోని నానబెట్టుకుంటే ఈ పీసెస్కి అయితే మసాలా అయితే పడుతుంది అనమాట. ఇప్పుడైతే నేను మొత్తం వేసేసి ఇంక మసాలా అయితే కలుపుతున్నాను పీసెస్కి, కాలీఫ్లవర్ పీసెస్కి.
ఎక్కువగా కలపకూడదు అనమాట, ఊరికే లైట్గా అలా తిప్పాలన్నమాట అంతేను. ఎందుకంటే మళ్ళీ పీసెస్ ఉడుకున్నాయి కాబట్టి ముందుగానే మళ్ళీ ఇరిగిపోతాయి. నేను చూపించిన విధంగా కింద నిన్నటి పైకి, పైన నిన్నటి కిందికి అంతేనమాట, ఎక్కువ కలపకూడదు. ఇప్పుడైతే పీసెస్ అన్ని మసాలా పట్టేలా కలిపేసుకున్నాను అనమాట. ఇంక వీటిని ఇలాగే ఐదు నిమిషాలు అయితే ఇలాగే ఉండిచ్చేయాలి. ఈ మనం పట్టిన మసాలా మొత్తం ఇలా పీస్కి అయితే చాలా బాగా ఉంటుందన్నమాట. ఇంకా ఐదు నిమిషాలు అయితే ఇలాగే పెట్టేద్దాము. గ్యాస్ మీద పెనం పెట్టి అందులో ఆయిల్ అయితే పోసుకోవాలన్నమాట. ఇంకా ఆయిల్ వేగేంత వరకు కొంచెంసేపు వెయిట్ చేయాలి. అంతలోకి మనం మసాలా పెట్టుకున్న కాలీఫ్లవర్ అయితే అంతలోకి నానుతుంది మసాలాలో. ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ అయిందనమాట. ఇప్పుడైతే మన గోపి ముక్కలు అయితే లోపల ఆయిల్ అయితే వేద్దాము. మనం పకోడీ లాగా అక్కడక్కడ ఒక్కొక్కటి వేసుకోవాలన్నమాట. బాగా కుక్ అయ్యేంత వరకు అయితే కలపకూడదు అనమాట. కలపడం వల్ల పీసెస్ అయితే అంత ఇరిగిపోతాయి. మీరు ఎక్కువ కలుపుకోవాలంటే శాక్తో అయితే ట్రై చేయండి. శాక్తో ట్రై చేయడం వల్ల పీసెస్ అయితే అతకపోకుండా ఒకటికొకటి సంబంధం లేకుండా ఉంటాయి అన్నమాట. గెంటి కంటే షాక్ మేలు అనమాట కలపడానికి. ఒకటేసారి ఎక్కువ కుక్ చేయకూడదు, రెండుసేపు అయితే ఉడికియాలన్నమాట. పీసెస్ అయితే ఉడికించిన తర్వాత మళ్ళీ తీసేసుకోవాలి ప్లేట్లోకి. తీసేసుకున్న తర్వాత మళ్ళీ మనం తినాలి అని అనుకునేప్పుడైతే ఆయిల్ అయితే వేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే గోపి సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. మొత్తం గోపీస్ అయితే వేడైతే చేసామంట, కాల్ చేసాము చూడండి. లాస్ట్ టిప్ అయితే ఇదే అనమాట. మొత్తం గోపి సిక్స్టీ ఫైవ్ అయితే తయారైపోయింది. లాస్ట్లో అయితే ఇలాంటి మసాలా అయితే మిగులుతుంది కదా, ఆ మసాలా ఏం చేయాలో కూడా చెప్తా వినండి. ఇప్పుడైతే లాస్ట్లో ఈ మసాలా మిగిలిపోతుంది కదా, ఈ మసాలాలో అయితే కొంచెం ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్ అయితే వీటిలో వేసేయాలి. ఆ మసాలా కూడా ఈ ఆనియన్స్ కలిపేసి ఇంక నూనెలో అయితే ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇప్పుడైతే గోపి సిక్స్టీ ఫైవ్ అయితే తయారైతే అయిపోయింది అనమాట. మీకు కూడా చూపిస్తా చూడండి, గోపి సిక్స్టీ ఫైవ్ అనమాట. ఇప్పుడైతే మా వారి దగ్గర అయితే టేస్ట్ అయితే చేపిస్తాను అనమాట. ఎందుకంటే మా వారైతే మొహానే చెప్పేస్తారనమాట, బాగుందంటే బాగుందని చెప్తాడు, లేదంటే బాగాలేదని చెప్పేస్తాడు. అందుకే మీ అందరి కోసం మా వారి దగ్గరికి అయితే తీసుకెళ్తాను అనమాట, టేస్ట్ ఎలా ఉందో. అలాగే అందులోకి అయితే టమాటో సాస్ కూడా తీసుకెళ్తున్నాము. కొంతమంది అయితే మిర్చి చేసుకుంటారు కదా, మిర్చి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకోండి. మేమైతే మిర్చి తినం కాబట్టి మేమైతే మిర్చి అయితే ఏం చేసుకోలేదు. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేపిస్తాం మా వారి దగ్గర. మా వాళ్ళ మా వారైతే టీవీ చూస్తాం అనమాట హాల్లో. ఓకే గాయస్, ఇప్పుడైతే మా వారి దగ్గరికి వెళ్దాం.
మా వారైతే సినిమా చూస్తున్నారు అన్నమాట. ఏ సినిమా చూస్తున్నారో చూడండి. అసలు ఇదే సినిమా కూడా మీకు తెలిస్తే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఈ సాంగ్ ఈ సినిమా ఈ సినిమా ఫుల్ ట్రెండింగ్ అనమాట. ఈ మధ్య అయితే కొత్త మూవీ సాంగ్ కూడా చాలా, ఈ మూవీ సాంగ్ కూడా చాలా పాపులర్ అయింది. ఓకే గాయస్, ఇప్పుడైతే మా వారిని టేస్ట్ చేయమని చెప్దాము. సౌండ్ తగ్గి ఇప్పుడైతే మా వారు టేస్ట్ చేసి అయితే మీకు చెప్తాడు, వినండి. దానికోసం ఏం చేసుకొచ్చాను చూడు, గోపి సిక్స్టీ ఫైవ్.
ఏంది? కాదు, కాలీఫ్లవర్ పకోడీ అది.
ఇంకేంటి ఇది?
నా దగ్గర ఉంది. సార్ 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 ఏంటి సార్ అది?
కాలీఫ్లవర్ పకోడీ అది.
ఇది కాలీఫ్లవర్ పకోడియా?
ఆ,
కాదు, గోపి సిక్స్టీ ఫైవ్.
కాదు, కాలీఫ్లవర్ పకోడీ.
సర్లే ఏదో ఒకటి, రెండు ఒకటే కానీ టేస్ట్ చెప్పు. సాక్స్ వేసుకో, టమాటా సాక్స్. మేము ఈ సాక్స్ ప్యాకెట్లు ఎలా వస్తాయి అనుకుంటున్నారా? మేము ఏమన్నా గోపి రైస్, ఎగ్ రైస్ అలా తెచ్చుకుంటాం కదా, వాటిలో వచ్చే టమాటా సాక్స్ పడేయమన్నమాట, ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాము. ఇలాంటి ఏమన్నా ఐటమ్ ఏం చేస్తావు? బాగుందా బాగాలేదా? మా వారు బాగాలేదన్నట్టు చెప్తాడు అనమాట. నిజం చెప్పు, ఆపరేషన్ కట్టుకున్నా బాగుందా బాగాలేదా? నాకు తెలుసు అనమాట, నేను చేసే ఐటెంలు ఏదో బాగుంటాయి చెప్ప.
అన్నీ బాగుంటాయి.
అన్నీ బాగుంటాయా? అయితే బాగాలేవు అసలు తినేసిన తర్వాత పీకలా తినేస్తాడు. తర్వాత ఏం చెప్తాడంటే బాగాలేవు అని అంటా అంటాడు.
అంతే, అలా చెప్తా ఉంటాం. మీరు ఆ మరి చేస్తూ ఉంటారు, మేము అంటా ఉంటాం.
మీ హస్బెండ్ కూడా ఇలాగే అంటాడేమో. ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఓకే గాయస్, ఇప్పుడైతే మా వారు టేస్ట్ అయితే చేసి చెప్పారు కదా, బాగుందంట. ఎట్టా ఫస్ట్ నా ముందరైతే బాగుందని చెప్తున్నాడు. ఓకే బాగుంది కదా. ఓకే మీరు కూడా ట్రై చేయండి, అలాగే టేస్ట్ ఎలా వచ్చిందో వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఓకే గాయస్, ఇప్పుడైతే మా పాప దగ్గర కూడా ట్రై చేసి చెప్పిస్తాను. ఇప్పుడైతే మా కావ్య తింటుంది, టేస్ట్ ఎలా ఉందో చెప్తాది. ఏం తింటున్నావు కావ్య? ఆమె ఏం తింటుందంటే మేము లాస్ట్ లో మిగిలిపోయిన ఎర్రగడ్డలు తింటుంది అనమాట. ఆమె బాగుందా? బాగుందా? ఏందొద్దు, కారం వేస్తుందా? కారమా? బాగుందా బాగాలేదా?
బాలేదు. మా చెల్లెలు ఎనక సైడ్ చేసి బాలేదు బాలేదు చెప్తుంది. నువ్వు చెప్తావు బాగున్నదా బాలేదా? బాలేదా బాలేదా? అమ్మ మొహంగా చూసి చెప్పేది, నువ్వు చెప్పు. అమ్మ మొహమే చూస్తుంది. చెప్పు చెప్పు, బాగుందా బాలేదా? నువ్వు చెప్పు. గూ లేదులేడా, చెప్పు బాగుందా బాలేదా? నేనే అడుగులే చెప్పు. నిలకప్ప బాగుందా బాలేదా? ఆ ఎమ్మి ఇమ్మిని చెప్పనీదు. ఆ ఎమ్మి ఒక చేటలో చేస్తాడు మా చెల్లెలు వెనక. నువ్వు చెప్పు ఆ కావ్యడా, బాగున్నదా బాలేదా? బాబా బాబా ఉన్నదా? బా అంట, బాబో అంటా ఉన్నదంట. ఓకే హాయ్ చెప్పా, బాయ్ చెప్పా, హాయ్. అబ్బా ఫైన్ కిసియా, ఫైన్ కిసియా. ఇయ్య ఇయ్య వాళ్ళకి ఇయ్య. ఎట్టిస్తావు నువ్వు? ఇవా ఈదంట మీకు అందరికి హాయ్ చెప్పడమే. అబ్బా అబ్బా అదే ఫైన్ కిస్ కదా. ముక్కు పట్టుకో కాము అంటే భయపించినట్టు అనమాట. దెయ్యం ఎట్ట వచ్చా చెప్ప, దెయ్యం ఎట్ట వస్తుంది? బాయిగా హాయిగా చెప్పాల్సింది. దెయ్యం ఎట్ట వస్తుంది చెప్ప వాళ్ళకి. దో అంటే వస్తుందా? ఇంక మా కావ్య హాయ్ చెప్తానే ఉంటుంది, ఇంకేమో చెప్పదు. బాగుండొచ్చు. అట్ట అట్ట తినేదా? ఎట్ తినేది? అట్ట తినేది. అబ్బా అబ్బా కళ్ళు కళ్ళు కొడుతుంది అనమాట మీకు అందరికి కళ్ళు. సరేలే, బాగుంది కదా అయితే? బాగుంది కదా? బాగుందా? బాగుందంట. అంటుంది. ఇంక దాలైతే ఇంక నీళ్ళు నీళ్ళయ్యా, నీళ్ళేనియ్యా. ఏడ పెట్టుకొచ్చిన పొయ్యే? కడుపులోనా? కడుపులో పెట్టుకోలేము నా తల్లా. మా కావ్య వెళ్ళిపోయింది, మా కావ్య ఇంటర్వ్యూ అయితే అయిపోయింది. ఓకే గాయస్, ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉంది వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఓకే గాయస్, ఇలాంటి మంచి మంచి వీడియో కోసం village Harathi Vlogs ని ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye.